పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు చేసిన అభివృద్ధి శూన్యమన్నారు. జగన్మోహన్ రెడ్డి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందజేశారని అన్నారు. సంక్షేమ పథకాలను కాపీ కొట్టడం చంద్రబాబు దిట్ట అని, తన ప్రత్యర్థి పాషం సునీల్ కుమార్ గతంలో వైసీపీ నుండి పోటీ చేసి తెలుగుదేశం పార్టీలోకి వెళ్లి నమ్మక ద్రోహం చేశారని అన్నారు. జరగబో ఎన్నికల్లో డబుల్ డిజిట్తో విజయం సాధిస్తానని వెల్లడించారు.
నమ్మకస్తులు ఒక పక్కున్నారు, నమ్మక ద్రోహులు ఒక పక్కున్నారు. ప్రజలు తీర్పు చూద్దాం. నాకు తెలిసి గుణవంతులైన ప్రజలు గూడూరు వాళ్ళు. విశ్వాసంగా ఉంటే అందరినీ ఆదరిస్తారని నా విశ్వాసం. నేను గూడూరు ప్రజలందరూ కూడా మనవి చేస్తున్నాను, ఒక్కసారి చరిత్ర చూడండి, చరిత్ర చూసే ఓట్లేయండి. నేను నా రాజకీయ చరిత్రలో ఎక్కడ రాజకీయ దందాలు లేవు, కలెక్షన్స్ లేవు, ఇంకో రకమైన పొరపాట్లు లేవు. నన్ను ఆదరించమని నేను వాళ్ళని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రెండోది ఏంటంటే, మనుషులను పెట్టి దందాలు చేయడము, రౌడీల్ని వేసుకొని పార్టీలో చేసుకునేసి హంగామా చేస్తే వ్యక్తిత్వం అనేది ఎక్కడ పోతుంది, కరెక్ట్ కాదు కదా. ఇంకొక బాధాకరమైన విషయం ఏంటంటే, గూడూరులో అట్రాసి నకిలీ అట్రాసిటీ కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టిస్తున్నారు. నేను గట్టిగా మా వాళ్ళందరికీ, అందరి గూడూరు నియోజకవర్గ ప్రజలందరికీ చెప్తున్నాం, సంస్కారవంతమైన రాజకీయం నడుపుతామే తప్ప ఇటు నకిలీ వేషాలు వేసే అలవాటు నాకు లేదని కూడా నేను ఒకసారి నా చరిత్ర చూడండి అని కూడా నేను మనవి చేస్తాను. తల్లికి ద్రోహం, తల్లి లాంటి పార్టీకి ద్రోహం చేసి ఏం మాట్లాడతారు? తల్లి లాంటి పార్టీకి ద్రోహం చేసేసి అలుగానట్టు మాట్లాడడం. తర్వాత ఇంకోటి కూడా చెప్పారు, ఏంటంటే పార్టీ మారలేదా నువ్వు అని అడిగారు. ఎస్, నేను తండ్రి చాటు బిడ్డగా ఉన్నాను, జడ్పీటీసీగా రాపూర్ నుంచి గెలిచాను. అక్కడ రాజకీయ సమీకరణలు మారాయి. నాకు పెద్ద కుటుంబం నాకు లైఫ్ ఇచ్చింది, వాళ్ళు మారారు, నేను ఒక్కడే మారలేదు, వాళ్ళు మారారు. నేను ఇప్పుడు ఎమ్మెల్యే స్థాయికి ఎదిగాను, నిర్ణయం నాది, నేను పొరపాటు చేయను. తండ్రి చాటు బిడ్డగా తండ్రి పోయినట్టు అడుగుల్లో ఎదిగాల, అంతేగాని ఒకసారి అటు ఒకసారి ఇటుగా. తర్వాత పార్టీ పుట్టినప్పటి నుంచి ఉన్నాను నేను, పార్టీ పుట్టక ముందు నుంచి ఉన్నాను వైఎస్ఆర్ పార్టీలో. నాకు జగన్ అన్న ఏ ఏ ఇదిలో కూడా ప్రత్యేక పరిస్థితులు లేదంటే నాది కదా పార్టీ అని అనుకుని నేను విశ్వాసంగా తిరుగున్నాను, వేరే ఆలోచనే లేదు. ఇస్తే ఒక రాజకీయం, ఇకపోతే ఒక రాజకీయం, స్వార్థం ఉంటే ఒక రాజకీయం, ఇట్లాంటి రాజకీయాలు చూసి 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 అలసిపోయినారు. కాబట్టి ఏదో భ్రమంలో ఉంటున్నారు. కానివ్వండి, మంచి భవిష్యత్తు ఈరోజే తెలిసిపోయింది. మరి నన్ను ఆదరించకపోతే ఇంత గొప్పగా జరుగుతుందా, ఇంత నీరాజనంతో జరుగుతుందా నామినేషను? ఒకసారి బేరే చేసుకో, అది కూడా తీసుకోరు, అది కూడా నెగిటివ్గా చెప్తారు. ఓకే, ఇరవై మూడు ఇరవై పదమూడో తేదీ తేలిపోతుంది, నిర్ణయాలు తిరిగిపోతుంది, తర్వాత జూన్న బా తేటతెల్లం అయిపోతుంది కదా. నేను మీ అందరికీ ఆత్మవిశ్వాసం చెప్తున్నాను, బల గర్వంతోనో లేకపోతే అతి విశ్వాసంతో కాదు. గూడూరులో అరవై ఎనిమిది వేలు ఇల్లు తిరిగాను నేను. నాకు గూడూరులో ప్రతి ఒక్కరు లీడర్గా అర్థం చేసుకునే మనస్తత్వం నాకుంది కాబట్టి ప్రతి లీడర్తో నాకు టచ్ ఉంది. నేను డబల్ డిజిట్తో గెలవబోతున్నాను, సింగిల్ డిజిట్ కాదు.
రాసి పెట్టుకోండి, ఈరోజు డబల్ డిజిట్తో గెలవబోతున్నానని మీ ద్వారా తెలియజేసుకుంటూ ఆత్మవిశ్వాసంతో చెప్తున్నాను తప్ప అతి విశ్వాసం కాదని మీ ద్వారా నేను మనవి చేసుకుంటాను.